మిత్రులకు నమస్తే. TET 2 paper 2 మ్యాథమెటిక్స్కు సంబంధించి మరొక టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో తప్పకుండా మనకి ఒక క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ టాపిక్ పేరు రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణాల జత, వాటి సాధనకు సంబంధించినటువంటి అంశం. సో మొదటగా మనకి రేఖీయ సమీకరణం, linear equation, linear equation x comma y చరరాశులలో ఏకఘాత సమీకరణాన్ని, ఏకఘాత అంటే ఎక్స్కు పవర్ 1, అదేవిధంగా వైకి పవర్ 1, ఎక్స్ కామా why చరరాశులలో ఏకఘాత సమీకరణాన్ని మనం లీనియర్ ఈక్వేషన్ లేదా రేఖీయ సమీకరణం అని పిలుచుకుంటాం. సో ఇలాంటి రెండు రేఖీయ సమీకరణాల జతలకు సంబంధించి వాటి సాధనల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. a1x plus b1y plus c1 ఇదొక రేఖీయ సమీకరణం. అదేవిధంగా a2x plus b2y plus c2 ఇది మరొక రేఖీయ సమీకరణం. ఇలాంటి ఈ రెండు సమీకరణాలను మనం రేఖీయ సమీకరణాల జతగా చెప్పుకుంటాం. ఇక్కడ చూడండి, ఏదైనా ఒక తలములో రెండు సరళ రేఖలు గీయాల్సి వస్తే, గీసినప్పుడు అది ఈ క్రింది సందర్భంలో ఏదో ఒకటి మాత్రమే సాధ్యమవుతుంది. ఎలాగా? రెండు సరళ రేఖలు చూడండి, ఇలా గీసుకోవచ్చు, అంటే అవి ఒకదానికొకటి ఖండించుకుంటున్నాయి. లేదా ఇలా గీసుకోవచ్చు, ఒకదానికొకటి ఖండించుకోకుండా ఉన్నాయంటే సమాంతరంగా ఉన్నాయి, ప్యారలల్గా ఉన్నాయి. లేదా ఒకదాని మీద ఒకటి ఏకీభవించుకుంటున్నాయి, సో కోయిన్సైడ్స్ అవుతున్నాయి. కోయిన్సైడ్ ఇక్కడనేమో ప్యారలల్, ఇక్కడనేమో ఇంటర్సెక్టింగ్. ఇట్లా ఒక తలంలో మనం ఏవైనా రెండు రేఖలను కనుక ఊహించుకుంటే ఆ రెండు రేఖలు ఈ మూడు సందర్భాల్లో ఖచ్చితంగా ఏదో ఒకటి మాత్రమే సాధ్యమవుతుంది. సో మరి ఇలాంటి ఖండన రేఖలకు కావచ్చు, సమాంతర రేఖలకు కావచ్చు, ఏకీభవించేటటువంటి రేఖలకు కావచ్చు, సో ఏ విధమైనటువంటి సాధనలు ఉంటాయనేటటువంటిది మనం డిస్కస్ చేద్దాం. చూడండి, మళ్ళీ రేఖీయ సమీకరణాల జతను మరొక్కసారి రాస్తున్నా చూడండి. a1x plus b1y plus c1 is equal to 0. ఈ విధంగా a2x plus b2y plus c2 equal to 0. So ఇవి రెండు రేఖీయ సమీకరణాల జత.
ఇక్కడ a1 b1 c1 అంటే a1 b1లేమో x, y గుణకాలు, c1 అనేది స్థిర పదం మొదటి సమీకరణంలో. రెండవ దాంట్లో a2 అనేది a2 b2లు xy గుణకాలు, అదేవిధంగా c2 స్థిర పదం. ఈ మొదటి సందర్భం చూడండి, ఇక్కడ మనం ఒక మూడు సందర్భాల గురించి డిస్కస్ చేసుకుంటాం. మెయిన్ ఈ మూడు సందర్భాల ద్వారానే మనము ఈ సాధనలను సాధించడానికి ప్రయత్నం చేద్దాం. a1 by a2 విలువ అంటే మొదటి సమీకరణం చూడండి, మొదటి సమీకరణం లోపల a1, రెండవ సమీకరణం లోపల a2. a1 by a2 అదేవిధంగా b1 by b2. a1 by a2 not equal b1 by b2. a1 by a2 వేసి చూడండి, b1 by b2 వేసి చూడండి, అవి రెండు not equal అయితే they are not equal. అప్పుడు మనము ఈ రెండు రేఖల గురించి ఏమేమి మాట్లాడుకోవచ్చో చూడండి. ఆ రెండు రేఖలు ఖండన రేఖలు అవుతాయి, అంటే ఇంటర్సెక్టింగ్ లైన్స్ అవుతాయి. ఇది చాలా ఇంపార్టెంట్. ఆ రెండు రేఖలు ఖండించుకుంటాయి ఎప్పుడు? ఇక్కడ a1 by a2 not equal b1 by 2. అప్పుడు ఖండన రేఖలు అవుతాయి కాబట్టి అది ఒకటే బిందువు దగ్గర ఖండించుకుంటుంది కాబట్టి వాటికి ఏకైక సాధన ఉంటుంది, యూనిక్ సొల్యూషన్. ఇక్కడ మనం దీన్ని యూనిక్ సొల్యూషన్ అంటాం. ఏకైక సాధన అంటే ఒకే సాధన ఉంటుంది, వేరు వేరు సాధనలు ఉండవు. వీటికి ఇంకొక పేరు ఏంటో చూడండి, ఇక్కడ సంగత రేఖీయ సమీకరణాలు అని కూడా పిలవచ్చు. సంగత రేఖీయ సమీకరణాలు, సంగత రేఖీయ సమీకరణాల జత అని కూడా పిలవచ్చు. సో ఇక్కడ మనకి ఈ సందర్భంలో ఈ కండిషన్లో ఇవి ఏమవుతాయి? ఖండన రేఖలు అవుతాయి. వాటికి ఒకే రకమైన సాధన, ఏకైక సాధన ఉంటుంది. వాటిని సంగత రేఖీయ సమీకరణాలు అంటారు. చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అలాగే రెండవది చూడండి, a1 by a2 is equal to b1 by b2. ఈ రెండు సమానం కావాలి, but not equal to c1 by c2. స్థిరపదాల దీనికి సమానం కాకూడదు. అంటే a1 by a2 విలువ b1 by b2 విలువ రెండు సమానం వచ్చి అది c1 by c2కు సమానం కాకూడదు. ఇలాంటి ఈ రెండవ సందర్భంలో ఇప్పుడు మనం ఏమంటామంటే ఈ రెండు సమీకరణాలను మనం ఇప్పుడు సమాంతర రేఖలు అంటాం. ప్యారలల్ లైన్స్గా చెప్పుకోవాలి. ప్యారలల్ లైన్స్ అంటాం. సో ప్యారలల్ లైన్స్ అయినప్పుడు మనకు తెలుసు కదా, అవి ఎక్కడ కూడా ఖండించుకోవు, ఎక్కడ కూడా ఖండించుకోవు. కాబట్టి వాటికి ఇంటర్సెక్టింగ్ పాయింట్ అనేది ఉండదు, కాబట్టి సాధన అనేది ఉండదు. Solution, there is no solution when if the two lines are parallel. వాటికి సొల్యూషన్ అనేది ఉండదు. అప్పుడు వాటిని ఏమనాలి చూడండి, అసంగత రేఖీయ సమీకరణాల జతగా పిలవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అసంగత రేఖీయ సమీకరణాల జతగా పిలవాలి. సో మొదటిదేమో ఖండన రేఖలు, సంగత రేఖీయాల సమీకరణాల జత. ఇవి సమాంతర రేఖలు, అసంగత రేఖీయ సమీకరణాల జతగా పిలుస్తాం. ఇంకా మూడవ చూద్దాం.
A1 by A2 is equal to B1 by B2 is equal to C1 by, అన్నీ ఈక్వల్, అన్నీ ఈక్వల్ కావాలి. A1 by A2 విలువ, B1 by B2 విలువ, C1 by. అప్పుడు వాటిని ఏమంటారో చూడండి. ఈ సందర్భంలో ఈ రెండు రేఖలను మనం ఏకీభవించే రేఖలు, కోయిన్సైడెంట్ లైన్స్ అంటాం. ఏకీభవించే రేఖలు. సో ఈ ఏకీభవించే రేఖలకు చూడండి సాధన ఎలా ఉంటుందట, అనంతమైనటువంటి సాధనలు ఉంటాయి, ఇన్ఫనైట్ మెనీ సొల్యూషన్స్ ఉంటాయి, ఇన్ఫనైట్ మెనీ సొల్యూషన్స్ ఉంటాయి. ఎప్పుడు? ఈ సందర్భంలో ఎవరికి? ఈ రెండు రేఖలకు అనంతమైనటువంటి సాధనలు ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్. ఏకైక సాధన, సాధన ఉండదు, అనంత సాధనలు, అనంత సాధనలు, రైట్. సో ఇప్పుడు ఈ అనంత సాధనల సందర్భంలో వీటిని ఏమంటారు? సంగత మరియు పరస్పరాధారిత సమీకరణాల జత అని పిలుస్తారు. సంగత మరియు పరస్పరాధారిత సమీకరణాల జతగా పిలుచుకుంటాం. సో మనకు రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణాల జతకు సాధనకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఫార్ములాస్, ముఖ్యమైనటువంటి కండిషన్స్ ఇవి. సో ఈ నియమాలను మనం కనుక గుర్తుపెట్టుకుంటే తప్పకుండా దీని మీద వచ్చేటటువంటి క్వశ్చన్ను మనం ఎలాగొచ్చినా కూడా చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కొన్ని లెక్కలు, కొన్ని ఇంపార్టెంట్ లెక్కలు డిస్కస్ చేద్దాం. సింపుల్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, మొదటిది, ఈ క్రింది వాటిలో రేఖీయ సమీకరణం కానటువంటిది ఏది? ఇంతకుముందే చెప్పుకున్నాం కదా మనము, రేఖీయ సమీకరణం అంటే ఎక్స్ కామా why అనేటటువంటి చరరాశుల్లో ఏకఘాతీయ సమీకరణమై ఉండాలి. సో ఇదిగోండి, ఎక్స్ వై చరరాశులు ఉన్నాయి, ఏకఘాతం, ఓకే, ఇది సార్ ఎక్స్ వై ఉంది, ఏక చరరాశులు. సో ఎక్స్ వై ఏక, ఈ మూడు రేఖీయ సమీకరణాలు అవుతాయి. కానీ ఇక్కడ చూడండి, x square plus 2y is equal to 5, ఇది ఏకఘాతీయ సమీకరణాల్లో కాదు. ఇక్కడ వర్గం ఉంది కాబట్టి ఇక్కడ 2 ఉంది, పవర్ 2 ఉంది, ఒకటి ఉండింటే అది కూడా అవుతుండే. సో కాబట్టి ఇక్కడ కాని ఇది ఏదంటే మనం ఇదిగా తీసుకోవాలి, రైట్. ఇక్కడ చూడండి రెండవది, x plus y is equal to 5, ఇదొక సమీకరణం, ఇదొక సరే రేఖీయ సమీకరణం. ఈ సమీకరణ కింది వానిలో సాధన ఏంటి అని అడుగుతాడు, సాధన ఏంటి అని అడుగుతాడు. సో అప్పుడు చూడండి, మనకి ఈ వాల్యూస్ను ఎక్స్ దగ్గర వై దగ్గర ఇవి సబ్స్టిట్యూట్ చేసుకుంటే 3 + 1 4 అవుతుంది, కాదు. 4 + 0 4 అవుతుంది, 5 రాదు, కాదు. 1 + 4 1 + 4 5, ఇది సరిపోతుంది. అట్లే 0 - 5, ఇది -5 అవుతుంది, ఇది +5 అవుతుంది కాబట్టి సో ఇక్కడ మనకి 1, 4 సాధనగా మనం చెప్పుకుంటాం, 1, 4గా సాధన చెప్పుకుంటాం. ఇలా ఒకవేళ సాధనలు ఈ కింద ఉన్న ఆప్షన్స్ ఏమీ లేకుండా సాధన ఉంటుందా, ఏకైక సాధన ఉంటుందా, అనంత సాధనలు ఉంటాయా అని అన్నప్పుడు అప్పుడు మనం ఇలాంటి సమీకరణానికి ఏమని చెప్పుకోవచ్చు అంటే సో అనంతమైనటువంటి సాధనలు చెప్పుకుంటాం మనం. అనంతమైనటువంటి సాధనలు ఉంటాయని ఒకటే దానికి సాటిస్ఫై కాదు, ఇది చాలా వాల్యూస్కు సాటిస్ఫై అవుతుంది కాబట్టి అనంతమైన సాధనలు ఉంటాయని చెప్పుకుంటాం. కానీ ఇక్కడ మాత్రం వాడు ఆప్షన్స్ ఇచ్చిండు కాబట్టి ఈ ఆప్షన్ ద్వారానే ఇదొక సాధన, ఇదొక సాధన మాత్రమే, దీనికి ఇంకా వేరు వేరు సాధనలు కూడా ఈ సమీకరణానికి ఉంటాయి. కానీ ఇక్కడ మనకు సాధన ఏది అని అడుగుతున్నాడు కాబట్టి 1, 4 అనే సాధన, రైట్. అట్లే ఇంకో లెక్క చూద్దాం. 3x minus y plus 8 is equal to 0, 6x minus ky plus 16 equal to 0. ఈ సమీకరణాలు ఏకీభవించే రేఖలైతే, కోయిన్సైడ్ రేఖలైతే, కోయిన్సైడ్ ఏకీభవించుకునే రేఖలు, సంగత మరియు పరస్పర ఆధారిత రేఖలైతే కే వాల్యూ ఎంత అని అడుగుతున్నాడు. అప్పుడు మనకు సంగత పరస్పర ఆధారిత అన్నప్పుడు ఇగో a1 by a2, b1 by b2, c1 by c2 అన్నీ ఈక్వల్ కావాలి, అన్నీ ఈక్వల్ కావాలి. సో కాబట్టి a1 by a2 3 by 6, b1 by b2 ఇక్కడ b1 ఎంత ఉంది -1, ఇక్కడ ఎంత ఉంది -k, కాబట్టి -1 by k. c1 by c2 ఎంత ఉంది ఇక్కడ 8, ఇక్కడ ఎంత ఉంది 16. మీరు ఈ రెండు ఫస్ట్ రెండు తీసుకున్నా కే వాల్యూ వస్తుంది, ఈ రెండు తీసుకున్నా కూడా కే సేమ్ వస్తుంది చూడండి. ఇక్కడ 3 1 జా 3 2 జా 8 1 జా 8 2 జా. సో కాబట్టి ఇక్కడ 1 by k is equal to 1 by 2, therefore k is equal to 2, k is equal to 2గా చెప్పుకోవాలి, రైట్. ఇంకొకటి చూద్దాం అలాంటిదే. 3x plus 2ky is equal to 2, 2x plus 5y plus 1 is equal to 0 అన్నది. సమాంతర రేఖల జతను సూచించినట్లయితే, సమాంతర రేఖల జతను సూచించినట్లయితే what is the k value, k విలువ ఎంత అని అడుగుతున్నాడు. మనకు సమాంతర రేఖల జతను సూచించినప్పుడు ఇక్కడ చూడండి a1 by a2 is equal to b1 by b2 అవుతుంది, c not equal to c1 by c2 అవుతుంది. ఇక్కడ మనకు c not equal to c1 by c2తో సంబంధం లేదు, అవసరం లేదు. ఇక్కడ చూద్దాం అది అయిందా లేదా చూసుకోండి అంతే. సో ఇక్కడ a1 by a2 3 by 2 is equal to b1 అంటే 2k, ఇక్కడ 5, 2k by 5. So cross multiply 2k into 2 4k, 5 3 జా 15, that is equal to k is equal to 15 by 4, 15 by 4. ఇప్పుడు సమాంతర రేఖల జత అయినప్పుడు ఇక్కడ ఇంకో లెక్క చూడండి. Kx plus 3y is equal to 1, 12x plus ky is equal to ఈ సమీకరణాలకు సాధన లేనట్లయితే there is no solution. ఎప్పుడు ఉంటుంది సాధన, ఎప్పుడు లేకుంటుంది సాధన అంటే అవి సమాంతర రేఖల జత అయినప్పుడే సాధన ఉండదు. కాబట్టి సేమ్ మళ్ళీ పైదానికి కండిషన్ చూడండి, a1 by a2 equal to b1 by b2 not equal to c1 by c2. మనం ఈ రెండు తీసుకుందాం. K by 12 is equal to 3 by k, k into k, k square is equal to 36. ఇక్కడ k is equal to plus or minus root 36 అంటే మనకి అవసరం బట్టి అది ప్లస్ are minus 6గా ఏది ఉందనేది కూడా మనకు తెలిసిపోతుంది, రైట్. ఇంకోటి చూద్దాం.
2x 2x plus y minus 5, 3x minus 2y minus 4 is equal to 0 సమీకరణాలకు ఏకైక సాధన ఉంటుందా, సాధన లేదా, అనంత సాధన ఉంటుందా, ఏది కాదా? సో ఇప్పుడు మనం దీన్ని ఈ మూడిట్లో ఏది సరిపోతుందో మనకు చూసుకోవాలి. ఇక్కడ a1 by a2 తీసుకోండి 2/3, b1 by b2 తీసుకోండి 1 by -2, c1 by c2 తీసుకోండి 5/4, 5/4. ఇప్పుడు చూడండి a1 by a2 b1 by b2 సమానమవుతుందా? కాలే కాలే. మనకి ఇక్కడే తెలిసిపోయింది a1 by a2 not equal to b1 by b2. అంటే మనకు ఫస్ట్ కండిషన్ ఏం చెప్పుకున్నాం? A1 by a2 not equal b1 by b2 అంటే రెండు రేఖలు ఖండన రేఖలు. ఖండన రేఖలు అయినప్పుడు ఏమైతుంది? ఏకైక సాధన ఉంటుంది. సో కాబట్టి దీనికి ఏకైక సాధన ఉంటుంది అని చెప్పాలి, ఏకైక సాధన ఉంటుందని చెప్పాలి. సో నెక్స్ట్ అదేవిధంగా చూద్దాం. 3x 3x plus 4y is equal to 2, 6x plus 8y is equal to 4. వీటికి చూద్దాం, ఏకైక సాధన ఉంటుందా, అనంత సాధన ఉంటుందా, సాధన లేదా, ఏది కాదా చూద్దాం. ఇక్కడ కూడా సేమ్ చేయాల్సింది a1 by a2, b1 by b2, c1 by c2 వేయాలి. ఇక్కడ a1 by a2 అంటే 3/6, b1 by b2 అంటే 4/8, 2/4, 2/4. చూడండి 1/2 1/2 అన్నీ 1/2 అంటే అన్నీ equal. a1 by a2, b1 by b2, c1. So ఇప్పుడు ఇది ఏకీభవించే రేఖల జత అంటారు. ఏకీభవించే రేఖల జత కాబట్టి వీటికి అనంతమైనటువంటి సాధనలు ఉంటాయి, ఇన్ఫనైట్ మెనీ సొల్యూషన్స్, అనంతమైనటువంటి సాధనలు ఉంటాయి. రైట్, ఇంకో లెక్క చూద్దాం. 4x minus 6y is equal to 15, 2x minus 3y is equal to 5. ఇది సంగత సమీకరణాల జతన, అసంగత సమీకరణాల జతన, పరస్పరాధారిత సమీకరణాల జతన, లేకుంటే ఏది కాదా? అదే క్వశ్చన్ను మనకు రకరకాలుగా తిప్పి తిప్పి అడగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా a1 by a2, b1 by b2, c1 by c2. ఇక్కడ a1 by a2 చేస్తే 4/2 2 వచ్చింది, b1 by b2 చేస్తే -6 by -3 2 వచ్చింది, c1 by c2 15/3 వచ్చింది. ఈ రెండు ఈక్వల్ అయినాయి, బట్ ఇది ఈక్వల్ కాలేదు. A1 by a2 is equal to b1 by b2 not equal to c1 by 2. ఇది అసంగత సమీకరణాల జత లేదా సమాంతర రేఖల సమీకరణాల జత. దీనికి సాధన ఉంటుందా అంటే ఉండదు, there is no solution అని చెప్పుకుంటాం. ఇలా ఈ చాప్టర్లో మనం ఖచ్చితంగా దీని మీద ఏదైనా ఒక ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ మూడు సందర్భాలలో అవి ఖండన రేఖల, సమాంతర రేఖల, ఏకీభవించేటటువంటి రేఖల, లేకపోతే సంగత సమీకరణాల, అసంగత సమీకరణాల, పరస్పర ఆధారిత సమీకరణాల అనేటటువంటిది ఏకైక సాధన ఉంటుందా, సాధన ఉండదా, అనంతమైనటువంటి సాధనలు ఉంటాయా అనేటటువంటిది ఈ చాప్టర్కు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశము. ఇది చాలా ఒక ఇంపార్టెంట్ చాప్టర్ మిత్రులారా. సో ఇటు మీ CSReddy, MSc mathematics, MSc psychology, MED. Next మరొక మంచి యూనిట్తో మీ ముందుకు వస్తాను. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. TET రాసేటటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you.